ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీ శ్రేయకాం శ్రీశైలేశాపాత్రం ఈభత్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరమునం. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగం గురుం. శ్రీశైలేశ యోనిస్యమస్యపదాంబుజుగ్మరుక్మియామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురో భగవతో సదైకసింధో రామానుజశరణం శరణం ప్రపద్యే. మాతాపితోతయస్తనయాయ భూతిః సర్వం యథేన నియమేన వధన్మయానం ఆద్యస్నాకులపతికులాభిరామం శ్రీమత్తదంగ్రికులం ప్రణమామి మూర్ధ్నం. భూతం సరస్యమాధాయ భట్టనాథ శ్రీభక్తిసారకులశేఖర యోగివాహాన్ భక్తాంగ్రేణ పరకాలయతీంద్రమిశ్రం శ్రీమత్పరాంకుశమునం ప్రణతోస్మి నిత్యం. ప్రియ బంధువులారా, ఈరోజు మనం వాల్మీకి వందే వాల్మీకి కోకిలం. ఒక కోకిల ఒక చెట్టు శాఖ మీద కూస్తుంది. సారస్వత వృక్షానికి అదొక కవిత్వం అనే శాఖ. ఈ కోకిల అదిగో అలాంటి శాఖ మీద ఎక్కి కూస్తుంది. కోయిల ఎలా కూస్తుంది? మధురం, చాలా మధురంగా కూస్తుంది. మామూలు కోకిల మధురంగా కూస్తుంది. ఈ కోకిల అంతటితో ఆగదు. మధురాక్షరం మధురంగానుంది, అక్షరంగానుంది. క్షరము లేని నాశనము లేని మాధుర్యం, మధురమైన అక్షరాలు కలిగి ఉండేలాగా కూస్తోంది. ఇంతకీ ఏమిటి దాని కూత? రామ రామ ఇది, రామ రామ అని కూస్తుందట. ఎంతకీ ఎవరు కోకిల? ఇంతకీ వాల్మీకి కోకిలది. కోకిల పంచమస్వరంలో కూస్తుంది. 4 వేదాలు అప్పటికే ఉన్నాయి. ఈ కోకిల పంచమ వేదాన్ని కూస్తోంది. మొదటి 4 అపౌరుషములైన ఉదాత్త అనుదాత్తాది స్వరాలతో ఉంటాయి. ఈ వేదం పౌరుషేయం అయి తంత్రీలయ సమన్వితంగా ఉంటుంది. పఠించడానికి పాడటానికి కూడా అనువుగా మధురంగా ఉంటుంది. వేదవేద్యుడు ఆ పరమపురుషుడు రామునిగా దిగివస్తే ఆయన చరిత్రని చెప్పటానికి వేదమే రామాయణంగా అవతరించింది. ఆ ప్రచేతస్సుని వలన కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖం వందే వాల్మీకి కోకిలం. అదొక సింహం, మామూలు సింహం కాదు, మునిసింహం. మామూలు మునిసింహం కాదు, వాల్మీకి అనే మునిసింహం. అబ్బో, మరి ఎక్కడ తిరుగుతోంది? వనచారి, వనంలో తిరుగుతుంది. మామూలు వనం కాదు, కవితావనంలో తిరుగుతుంది. బాగా గట్టిగా నాదం చేసినట్లుందే. అవును, మామూలు నాదం కాదు, కథానాదం. మామూలు కథానాదం కాదు, రామ కథానాదం. అది వింటే ఇంకేమైనా ఉందా? అవును, విన్నవాడు ఎవడు మాత్రం పరమగతిని పొందడు. మామూలుగా సింహం అరిస్తే మామూలు మృగాలన్నిటికీ పై ప్రాణాలు పైనే పోతాయి. ఈ కవితా వనచారుడైన వాల్మీకి మునిసింహం రామకథానాదం చేస్తే ఎవడైనా పరంపదాన్ని చెందవలసిందే, మోక్షాన్ని పొందవలసిందే. రామనామం రామకథా తారకములే. తారక రాముని కథా తారకం కాకుండా ఎలా ఉంది? వాల్మీకి మునిసింహస్య కవితావనచారిణ శృణ్వన్ రామ కథానాదం కోనయాతి పరాం గతిం. కోకిలలా కూసిన వాల్మీకి అవసరమైన చోట సింహంలా గర్జించగలడు. ఆలోచిస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఒకటే కోకిలగాను సింహంలాగా ఎలా పలకగలడబ్బా? అదెక్కడా, ఇదెక్కడా? అది సున్నితంగా మధురంగా కూజనం చేస్తే ఇది భయంకరంగా కర్కశంగా అరుస్తుంది. దాని అరుపుకి మనస్సు ఆనంద పారవస్యం చెంది మనని మనమే మర్చిపోతాం. దీని గర్జన వింటే భయపడి వణికిపోతాం. కవి వాల్మీకి కోకిల, ముని వాల్మీకి సింహం, వాల్మీకి రెండును అన్నమాట. కవి వాల్మీకి సాత్వికులు, కరుణాతరంగిత రసహృదయములు, అలంకార భూషితమైన కావ్యాన్ని రసరంజితంగా అందజేస్తారు. అది రామం. ముని వాల్మీకి తాత్వికులు, ఉన్నది ఉన్నట్టుగా నిష్కర్షగా చెప్పగల సామర్థ్యం ఉన్నవారు, ఆత్మ చైతన్య రసానుభూతి పంచుతారు. ఇది రామబ్రహ్మం. ఒకటి లౌకిక ఆనందం, రెండవది అలౌకిక ఆనందం అనుభవం, స్వానుభవిక వైద్యం. వాల్మీకి మనకు రామాయణం నుంచి మహోపకారం చేశారు. రాముని కాలంలో మనం లేము. రామచంద్రుడు ఉన్న దేశంలో అప్పుడు కూడా అందరూ లేరు. అంటే రామావతారం దేశకాల పరిమితులు లోబడి కొన్నాళ్ళు ఉండి వెళ్ళిపోయిన అవతారం పై పైకి చూస్తే అప్పుడు మనం లేమే అని చింత మనకి లేకుండా అన్ని దేశాల్లో అన్ని కాలాల్లో రాముని అనుభవించడానికి తగిన రీతిగా మనకి రామాయణాన్ని అనుగ్రహించారు. అంటే దేశకాల పరిమితులు లేని వారిని చేశారు రాముల వారు. ఎందుకు? మానవాళి మీద అపారమైన కరుణ, కృప. అదే ఆయన ఆదికవిని చేసింది. అది మనకి ఆదికావ్యాన్ని అందించింది. వాల్మీకి ఋషి రుణం తీర్చుకోవడానికి ఒకే ఒక మార్గం ఉంది. వారు అందించిన శ్రీమద్ రామాయణం చదువుకోవటం, వినటం, భావించటం, పలకటం. మంగళం భగవాన్ విష్ణు, మంగళం గరుడధ్వజ, మంగళం గురుసుందరే మంగళం కోసలేంద్ర మహణే గుణాబ్దే చక్రవర్తనూజ సార్వభౌమాయ మంగళం. శ్రేయకాంతాయ కళ్యాణధే నిధేద్రం శ్రీవేంకటనివాస శ్రీనివాసాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసుందవే మంగళానానివాసాయ యాదాద్రీసాయ మంగళం. మంగళాశాసన ప్రేమదాచార్య పురోగమైః సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాసు మంగళం. శ్రీమతే రమ్మజామాధురమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. స్వస్తి. జై శ్రీరామ్.